సంగారెడ్డి జిల్లాలో రద్దయిన 2023 DSC నోటిఫికేషన్లోని ఖాళీలు సబ్జెక్టుల వారీగా ఇలా అయితే ఉండడం జరిగినది. SA 80, LP 24, PET 5, SGT 174, SA special education లేవు, SGT special education లేవు. టోటల్గా సంగారెడ్డి జిల్లాలో 283 పోస్టులతో 2023 DSC notification అయితే రద్దు కావడం జరిగింది. తాజాగా ఈ యొక్క సంగారెడ్డి జిల్లాలో 2024లో కొత్త DSC notification రావడం జరిగింది. సబ్జెక్టుల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. SA 92, LP 24, PET 6, SGT 385, SA special education 9, SGT special education 35. టోటల్గా 551 పోస్టులతో ఈ యొక్క సంగారెడ్డి జిల్లాలో కొత్త DSC notification రావడం జరిగింది. రిజర్వేషన్ల వారీగా ఖాళీలు అయితే ఇలా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ తాజా న్యూస్. ఓకే.